హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఇప్పుడైతే మేము పిల్లల్ని తీసుకుని బయటకైతే వెళ్ళానండి. ఇది ఎక్కడ అంటే మద్దెలపాలెం దగ్గర అనమాట. చూసారు, మట్టితో చేసినవి కుండలు, తర్వాత ఏమో కప్స్, టీ కప్స్ అన్నీ ఉన్నాయన్నమాట. చిన్న చిన్న బౌల్స్ అన్నీను. తర్వాత ఏమో మొక్కలు అవన్నీ ఉన్నాయండి. ఇక్కడ అన్ని మొక్కలు ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉంది. కానీ రేట్లు మాత్రం చాలా ఎక్కువ అనిపించింది మొక్కల విషయంలో మాత్రం. ఎందుకంటే నేను ఈ మధ్య బయట తీసుకున్నాను కాబట్టి కొద్దిగా ఐడియా ఉంది, ఇంతకుముందు అయితే తెలీదు ఎంత ఉంటుందని. ఇప్పుడు ఏంటంటే 150 రూపీస్ అలా ఉన్నాయన్నమాట అక్కడ మొక్కలు అయితే. మామూలుగా బయట 60 ఎంతో ఉంటుంది, 60 రూపాయలు అంత, అంతకు మించి ఎక్కువ ఉండదు. లేదంటే కొంత పెద్ద పువ్వులు అనుకోండి 100 రూపాయలు ఉంటుంది. ఇక్కడ ఏంటంటే 150, 200 అలా చెప్తున్నారనమాట. ఇదేంటంటే బ్లాక్ రోజ్ అంటండి, బ్లాక్ కలర్ వస్తుందంట, బాగుంది. కానీ 200 చెప్పారు. అంత ఎక్కువైతే నేను తీసుకోనని చెప్పి వస్తాను అనమాట. ఇక్కడ చూసారు చామంతులు చూడడానికి అయితే బాగున్నాయి అనమాట. కొన్ని అలా మొక్కలు అయితే తీసానండి. ఇవైతే ఇంట్లో పెట్టుకునేవంటండి, ఇంట్లో ఉంచుతారు కదా అవి కొన్ని. తర్వాత ఎక్కడికి వచ్చామంటే <clears throat> ఆర్గానిక్ ఫుడ్ మేళా అనమాట. ఇది మద్దిలపాలెం దగ్గర జరుగుతుంది. మా ఫ్రెండ్ వాళ్ళు చెప్తే సరే చూద్దాం ఒకసారి అని చెప్పేసి అలాగైతే వెళ్ళానమాట. చూసారు విశాఖ ఆర్గానిక్ మేళా అనేసి అన్నీ రైస్కి సంబంధించి అంటారు కదా, దుంపుడు బియ్యము, తర్వాత పల్లెటూరులో అమ్ముతారు కదా అవన్నీ కల్తీ లేనివి అని చెప్పేసి చెప్పారనమాట. అవన్నీ చూద్దామని చెప్పేసి ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి వెళ్ళాము. నెక్స్ట్ ఇక్కడ అవన్నీ పెట్టారనమాట. సాములు ఇవి ఉంటాయి కదా చాలా వరకును, కొన్ని పేర్లు అయితే నాకు తెలియదు, అందుకే చెప్పడానికి కూడా రావట్లేదు అనమాట. అవన్నీ ఉన్నాయన్నమాట. తర్వాత ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. నెక్స్ట్ ఏంటంటే విత్తనాలు, మొక్కలువి విత్తనాలు అన్నీ ఉన్నాయి. ఏవైనా వేసుకోవాలంటే ఎక్కువ రైస్ ఉందండి, ఎక్కువ రైసు, బ్రౌన్ రైస్ అని, బ్లాక్ రైస్ అని చాలా రైస్లు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మొక్కలకి వేయడానికి అనమాట లిక్విడ్స్, మొక్కలు పురుగు పట్టకుండా ఉండడానికి వేపాకు, పేడ ఇవన్నీ కలిపిని ఉన్నాయన్నమాట. ఆ వాసనకైతే మా అబ్బాయి కడుపు తిప్పేసింది, చాలా ఇది అనిపించింది. ఇక్కడ ఏంటంటే టీ అంటండి, దవాయి చాయ్ అంట, చాలా బాగుంది. కానీ బెల్లం వేసుకోవాలంట దీంట్లో, షుగర్ కూడా వేసుకోవచ్చు అంట, కానీ బెల్లం వేసుకుంటారంట. అది మిల్క్ లేకుండాను <clears throat> బాగుంది. టేస్ట్ అయితే చూసానమాట. అదే అన్నీ ఆయుర్వేదిక్వి కలిపి ఉంటాయంట, జలుబులకి దగ్గులకి అన్నిటికీ బాగా పనిచేస్తుందంట. సరే పిల్లలు కూడా తాగొచ్చు అంటే మా అమ్మాయిని టేస్ట్ చూడమన్నాను, ఒకవేళ నచ్చింది అంటే తీసుకుందాం అనేసి. మా పిల్లలకి టీ అలవాట్లేదు ప్రస్తుతానికైతేను. ఇక్కడ ఏంటంటే పువ్వులు, మొక్కలు, విత్తనాలు అన్నీ అమ్ముతున్నారు. తర్వాత మాడుగుల హల్వా అనమాట. టేస్ట్ ఏమైనా బాగుంది అని అనిపిస్తే తీసుకుందామని చెప్పేసి మా పాపకైతే ఇచ్చానమాట. తనేమో వద్దు మమ్మీ నాకు నచ్చలేదు అనేసి అన్నది. కొన్ని కొన్ని టేస్ట్ చూసుకుంటూ అలా వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే చెక్కవి, ఆ తర్వాత కళాయిలు ఇవన్నీ ఉన్నాయండి. ఇక్కడ ఫ్లవర్స్ చూసారు ఎంత బాగున్నాయో. ఇవన్నీ ఇంట్లో పెట్టుకునే ఉన్నాయంట. రేట్లు మాత్రం చాలా ఎక్కువ చెప్తున్నారనమాట. ఒకటి 400, 300 అలా చెప్తున్నారండి. ఎక్కువ, చాలా ఎక్కువ చెప్పారు. ఎక్కువ అనిపించింది. జనాలు మాత్రం చూసారు ఎంత జనాలు ఉన్నారో, చాలా జనాలు అయితే ఉన్నారండి. ఇవి ఆయుర్వేదిక్వి, తర్వాత జలుబు దగ్గులకి, తర్వాత ఆవిరి పడతాం కదా దానికి, తర్వాత పికిల్స్ ఇవి కూడా ఉన్నాయన్నమాట. బట్టలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే పెయింటింగ్స్వి కూడా పెట్టారనమాట. పెయింటింగ్స్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది దాని మీనింగ్. ఈ పెయింటింగ్స్ కొన్ని కొన్ని మా పిల్లలు చూసి చాలా జోక్స్ వేసుకున్నారు. అసలు అది పెయింటా ఏంటి అని అర్థం కాలేదు. ఇప్పుడు మనం ఎక్కడ నిల్చుంటే అక్కడ ఫోటోలు అలవాటు అయిపోయింది కదా, ఇక్కడ చాలామంది అలా ఫొటోస్ తీసుకుంటూనే ఉంటున్నారనమాట ఎక్కడ నిల్చుంటే అక్కడ. ఇది మాత్రం బాగుంది. బుద్ధుడిది చిన్నది ఉంటే తీసుకుందాం అనుకున్నాను. అదేమో 6000 7000 చెప్పారండి. 8000 అనుకుంటాను, 8000 చెప్పారు. ఆ తర్వాత ఏమో అటు నుంచి కొద్దిగా ముందుకు వస్తే ఇవి చూసారు ఎంత బాగున్నాయో. విగ్రహాలు మాత్రం చాలా బాగున్నాయి. వెంకటేశ్వర స్వామిది బాగా నచ్చింది అనమాట, చాలా బాగా అనిపించింది. తర్వాత ఇక్కడ ఏంటంటే బట్టల రేట్ అయితే ఇంకా చెప్పనవసరం లేదండి, మరీ ఘోరంగా ఉందన్నమాట. అంటే రేటు తక్కువ పెడతారేమో నా ఆలోచన ఉండేది, కానీ మినిమం 2000 కూడా కదండి. శారీ నార్మల్ సింపుల్ శారీ చూసినా ఎంత అంటున్నారంటే 4000 చెప్తున్నారనమాట, 4000. తర్వాత మేము ఒక శారీ అయితే చూసాను. సరే ఒక 2000 2500లో ఉంటే తీసుకుందాం అన్న ఆలోచనతో ఉన్నాను. 8000 చెప్పారండి. అమ్మ బాబోయ్ అని అనిపించింది నిజంగాను. అంత రేటు చాలా ఎక్కువ రేట్లు చెప్తున్నారు. ప్రతి ఒక్క వస్తువుని రేట్ అనమాట. ఇదేంటంటే మ్యాంగోస్ అండి, సీజన్ మ్యాంగోస్ సీజన్ కాదు కదా, ప్రతి ఒక్కరు మ్యాంగోస్ తింటున్నారన్నమాట. ఇక్కడ అమ్ముతున్నారు. ఫ్రిడ్జ్లో ఇన్ని రోజులు ఉంచుతారు కదా, ఉంచేసి తీసుకొచ్చారనమాట. కానీ బాగున్నాయి. మేము తీసుకున్నాము. రేట్ కూడా అలాగే ఉందిలేండి. ఒక మ్యాంగో వచ్చి 100 రూపీస్ ఉంది, 130 ఉందనమాట. మేమైతే చిన్నవి తీసుకున్నాం, 100 రూపీస్ తీసుకున్నాం అనమాట. నేను తీసుకుంది చిన్న పులుపు ఉంది, పులుపు స్వీటు రెండు ఉన్నాయన్నమాట. ఇలా మ్యాంగో ఏంటంటే అరటిపండులా తొక్క తీసి ఇచ్చేస్తున్నారనమాట. ప్రతి ఒక్కరూ తింటున్నారనమాట. అందరూ తింటుంటే తినాలని అనిపించింది. టేస్ట్ చూద్దాం ఒకసారి అని అనిపించింది. మ్యాంగో సీజన్ కూడా కాదు కదా. ఇక్కడ ఏంటంటే కుండలు తయారు చేస్తారు కదా, ఇలా చేయడానికి అంటే మనకి ఇస్తారంట చేయడానికి, కానీ అమౌంట్ కట్టాలి. 30 రూపాయలు ఎంతో అని అనుకుంటాను. 30 రూపాయలు ఇస్తే మన చేత చేయిస్తారంట. మళ్ళీ కుండ అది మనం చేసింది తీసుకోవాలంటే దానికి ఎక్స్ట్రా కాస్ట్ పడుతుంది, రేటు పడుతుంది అంట. ఇలా అయితే ఎవరో చేస్తున్నారు. ఒక గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి ఎవరో అలా చేసుకుంటూ తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మేమైతే మా పాపని చేయమంటే నేను చేయను అనేసి అన్నదనమాట. సో ఎవరి ఇష్టం వాళ్ళదని చెప్పేసి నేను ఇక్కడ చూసారా చేసినవి కూడా చాలా ఆరబెట్టారనమాట. తర్వాత కొద్దిగా ముందుకెళ్తే ఫోటో షూట్లకి అలాగా బాగుంది, చిన్న పల్లెటూరులాగా సెట్ చేశారండి, బాగుంది. ఇక్కడ చూసారా అందరు ఫొటోస్ తీసుకుంటున్నారు.
ఇలా వీడియోస్ అవన్నీ తీస్తున్నాను అనమాట. ఆవిడ అడుగుతున్నారు యూట్యూబ్లో కానేసి, అవునండి అని చెప్పి ఆవిడతో మాట్లాడాను. చూసారు, చిన్న పాక పల్లెటూర్లలో ఉన్న ఫీలింగ్ అనమాట కాసేపని అక్కడ. తర్వాత ఏంటంటే ఇక్కడ కోళ్ళు, తర్వాత రోళ్ళు బాగుంది. ఈ పండగ సీజన్లో గుర్తొచ్చేది రోలు, అదే రోకలే కదా. ఎందుకంటే బియ్యం నానబెట్టి దంచి ఇవన్నీ చేస్తారు అరిసెలకి అన్నిటికీను. అక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము, తర్వాత వీడియోస్ కూడా తీసుకున్నాం అనమాట. చూసారా, ఆ వీడియోస్ తీసాము, చాలా బాగా అనిపించింది. మా పిల్లల చేత కూడా చేయించాను అనమాట. రేట్లు మాత్రం నేను ఎక్కువ అనిపించింది, కొన్ని తక్కువ పర్వాలేదు అని అన్న దగ్గర మాత్రం నేను కొన్ని కొన్ని అయితే తీసుకున్నాను అనమాట. ఏం తీసుకున్నాను ఏంటనేది లాస్ట్ వీడియోలో కూడా చూపిస్తానండి. ఇక్కడ ఏంటంటే నాటు ఆవులు అంటండి, మామూలుగా చూడడానికి పెట్టారంట ఇక్కడ. తర్వాత ఈ ఆవులు, తర్వాత లాస్ట్కి వెళ్తేనేమో ఫుడ్ ఉంది, స్నాక్స్ అవి. కానీ అంతవరకు మేము వెళ్ళలేదు, తినం కాదని చెప్పేసి ఇంకా వచ్చాను అనమాట. ఇక్కడ ఏంటంటే గంప చూసారా, మా చిన్నప్పుడు చూసానండి, మళ్ళీ ఈ మధ్యలో ఎప్పుడు చూడలేదు ఈ గంపను, మళ్ళీ ఇప్పుడు చూస్తాను అనమాట. అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పేసి రిటర్న్ అయితే అయిపోయాము, ఇంటికైతే వచ్చేస్తున్నాను అనమాట. మేము ఏదో అనుకొని వెళ్ళాము, ఏదో అయిందనమాట. ఎందుకు అంటే మేము వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దాం అనుకుని వెళ్దామని బయలుదేరాము, కానీ లేట్ అయిపోతుందని చెప్పేసి ఇలా వెళ్ళిపోయాం అనమాట. నేను తీసుకున్నవి అయితే చూపిస్తున్నాను. ఇదేంటంటే భగవద్గీత మా అబ్బాయి తీసుకున్నాడు చదువుతానని చెప్పేసి. ఆర్గానిక్ ఇది ఫెనైల్ అంటండి, క్లీనింగ్ అనమాట, ఫ్లోర్ క్లీనింగ్కి. తర్వాత ఏమో ఇవి చిప్స్ అయితే తీసుకున్నాను, కాకరకాయ ఆలు చిప్స్ అనమాట. తర్వాత ఇది పూజది అనమాట. గంధం మనం పెట్టుకుంటాం కదా, గంధం బదులు ఇది పెట్టుకుంటే మంచిదంట అని చెప్పి తీసుకున్నాను. తేనె తీసుకున్నాను, రెడ్ రైస్ అంట అవి తీసుకున్నాను. ఇవి కూడా స్నాక్స్ లాగా అనమాట. ఇవి ఏంటంటే చెక్కీలు తీసుకున్నానండి, బాగున్నాయని అనిపించింది, టేస్ట్కి అయితే ఇచ్చారనమాట. పప్పు చెక్కీలు, నువ్వుల చెక్కీలు తీసుకున్నాను. తర్వాత వీళ్ళు చెక్కవి బ్రష్లు తీసుకున్నారండి. ఇది చెక్కది బ్రష్ అయితే 50 రూపాయలు అనమాట ఒకటి. సరే పిల్లలు అడిగారు కదా అని చెప్పేసి పిల్లల కోసం అయితే తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే మైదా గోధుమ పిండి ఏది కలపలేని బిస్కెట్స్ అంట, ఫ్రూట్స్ బిస్కెట్స్ అవి తీసుకున్నాను. కొన్ని కొన్ని పర్వాలేదు అని అనిపించింది తీసుకున్నాను. ఇది కాకరకాయ పికిల్ కూడా తీసుకున్నాను. ఇది ఏంటి తెలుసా, ఎప్పుడు బయటవి ట్రై చేయలేదు, చికెన్ పికిల్ ట్రై చేయలేదండి. సరే ఒక్కసారి ట్రై చేద్దాము అని అనిపించింది బయటవి తీసుకొని, అందుకని చికెన్ పికిల్ అయితే తీసుకున్నాను. అదే చెప్తున్నాను, వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.